అరిసెలు ఎప్పుడూ చేయని వారు, కొత్తగా చేసేవారు ఇంకా ఇలాగ తయారు చేసుకోండి, చాలా బాగా వస్తాయి. కిలోలు గ్రాములు కాకుండా గ్లాస్ కొలతకు చెప్తున్నా. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎప్పుడూ చేయని వారు ఇంకా ఖచ్చితంగా చాలా బాగా చేస్తారు. ఇక్కడ చూడండి, నేను చేసిన అయితే 2 గ్లాసుల బియ్యము. 2 గ్లాసుల బియ్యానికి ఇన్ని అరిసెలు వచ్చినాయి నాకైతే. కొంచెము నువ్వుల అరిసెలు చేసుకున్నా. నువ్వులు నూనెలో పడకుండా అరిసెకే అతుక్కొని ఉండాలంటే ఎలాగో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, నేను గ్లాస్ కొలత చెప్తున్నా కాబట్టి నేను బియ్యం తీసుకునే గ్లాస్ అయితే చూడండి ఎంత పెద్దగా ఉందో, కొంచెం పెద్ద సైజుగా ఉంది. ఈ గ్లాస్తోని నేను ఒక 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకుంటున్నా. 2 గ్లాసుల బియ్యం తీసుకొని 3-4 సార్లు బియ్యాన్ని బాగా కడిగి బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక నైట్ మొత్తం బియ్యాన్ని నానబెట్టి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నైట్ మొత్తం నానిన తర్వాత వీడియో చూపిస్తున్నా నేను. బియ్యం అయితే ఖచ్చితంగా పాతయే తీసుకోండి, కొత్తవి అయితే అస్సలు వాడకూడదు. లేదంటే రేషన్ బియ్యం తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బియ్యము రాత్రి మొత్తం నానిన తర్వాత నీళ్లు వంపేసి ఇలాగ ఒక కాటన్ క్లాత్ తీసుకొని క్లాత్ పైన బియ్యాన్ని ఒక అర్ధ గంట ముప్పావు గంట వరకు ఆరబెట్టుకోవాలి. ఇలాగ కొంచెం వెడల్పని ఆరబెట్టుకున్నామంటే బియ్యంలో ఎక్స్ట్రాగా ఉన్న నీరు క్లాత్ మొత్తం పీల్చేసుకుంటుంది. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ చూపించే వీడియో గంట తర్వాత బియ్యం చక్కగా ఆరిపోయినాయి కదా, కొంచెం తడిపొడిగా ఉంటే సరిపోతుంది. మనం తీసుకునే 2 గ్లాసుల బియ్యమే కాబట్టి మిక్సీకి వేసి తీసుకుందాము. ఎక్కువగా చేసుకున్నట్టయితే చెక్కిలో పట్టించుకోండి, బాగుంటుంది. పిండి మెత్తగా ఉండాలి. మిక్సీ పట్టిన తర్వాత పిండిని అయితే కంపల్సరీగా జల్లించుకోవాలి. ఇలాగ మొత్తం మిక్సీ పట్టిన తర్వాత చక్కగా పిండిని జల్లించుకోవాలి. పిండి జల్లెడతో మాత్రమే జల్లించుకోండి. రవ్వ జల్లెడ ఉంటుంది, దొడ్డు జల్లెడ, దాంతోనైతే జల్లించకండి. చూడండి, నాకైతే ఇక్కడ ఇంత రవ్వ వచ్చింది. ఇప్పుడు ఈ రవ్వని ఇంకా మిక్సీ పట్టి తీసుకుందాము. మిక్సీ పట్టిన రవ్వని జల్లెడ పట్టవలసిన అవసరం లేదు, అలాగే వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి పైన మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక ఎండు కొబ్బరి, కొంచెం ఇలాచీలు తీసుకుందాము. ఎండు కొబ్బరి ఇలాగ తురిమి తీసుకుందాము. మిక్సీలో వేసుకోవచ్చు, కాకపోతే తురిమింది కొంచెం దొడ్డుగా ఉంటుంది, బాగుంటుంది, అందుకోసమని తురిమి తీసుకుంటున్నా. ఇప్పుడు ఇలాచీలని మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం అంత ఉప్పు, ఒక 2 స్పూన్ల చక్కెర వేసుకుందాము. చక్కెర వేసుకొని మిక్సీ పడితే ఇలాచీలు చక్కగా మెత్తగా అవుతాయి. ఇలాగైతే సరిపోతుంది. ఇప్పుడు ఎండు కొబ్బరి తురిమినాం కదా, అదే ప్లేట్లోకి వేసుకుందాము. పాకంలో వేయడానికి ఈజీగా ఉంటుంది. అదే ప్లేట్లో వేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బెల్లము 2 గ్లాసుల బియ్యానికి అర్ధ కిలో బెల్లం తీసుకుంటున్నా. అర్ధ కిలో బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం అయితే ఇలాంటిది తీసుకోండి, గుండ్లు గుండ్లుగా ఉంటుంది కదా, ఇలాంటి గుండ్ల బెల్లం తీసుకోండి. అచ్చు బెల్లంతో అరిసెలు బాగా రావండి, గుండ్ల బెల్లమే తీసుకోవాలి. ఇలాంటి బెల్లం అయితే బాగా వస్తాయి అరిసెలు. ఇప్పుడు బెల్లాన్ని బాగా నల్లగొట్టిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకుందాము. బెల్లం గిన్నెలోకి వేసుకున్న తర్వాత కొంచెమంత నెయ్యి వేసుకుందాము, కొంచెమన్ని నీళ్లు వేసుకుందాము. నీళ్లు కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత ఒకసారి బాగా కలిపి పొయ్యి మీద పెడదాము. పొయ్యి మీద పెట్టి బెల్లాన్ని బాగా కరిగించాలి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలాగ వడకట్టుకోవాలి. బెల్లంలో ఉసిక చెత్త లాంటిది ఉంటుంది కదా, అందుకోసమని ఇలా వడగట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నల్లటి నలకలు వెళ్ళినాయి కదా, అందుకోసమని వడగట్టి తీసుకోవాలి.
తర్వాత దీన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టి బాగా కలుపుతూ ఉడికించాలి. ఇలాగ బాగా కలుపుతూ ఉడికిస్తూ ఉంటే చూడండి ఇక్కడ నురగ నురగ అయ్యింది కదా బెల్లం పాకం. ఇంకా ఇప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నీటిలో వేయగానే చూడండి నీటిలో మొత్తం స్ప్రెడ్ అయిపోయింది కదా, అలా కాకూడదన్నమాట. ఇలా మనము నిమిషానికి ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. కొత్తగా చేసే వాళ్ళైతే ఖచ్చితంగా నిమిష నిమిషానికి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి మళ్ళీ వేస్తున్నా నేను, కొంచెం గట్టిగా అయ్యింది, ఇంకా రాలేదు, కొంచెం రావాలన్నమాట. ఇక్కడ చూడండి సాగుతుంది కదా, ఇలా సాగకుండా ముద్దలాగా రావాలి. ఇప్పుడు నీటిలో మళ్ళీ వేసి చెక్ చేసుకుందాము. ఇక్కడ చూడండి ఇప్పుడైతే కరెక్ట్గా వస్తుంది. నీటిలో మొత్తం అంతా పాకం దగ్గరికి చేసిన తర్వాత చేతిలోకి తీసుకోవాలి. చేతిలోకి తీసుకోగానే ముద్దలాగా రావాలి, ఇలాగా ముద్దలాగా రావాలి. దీన్ని మనం రౌండ్గా చేస్తే బాల్ లాగా కావాలి. మళ్ళీ దీన్ని వేలుతోని నొక్కితే బిల్లలాగా రావాలి. ఇలాగ అయ్యిందంటే పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఇంకా ఆలస్యం చేయకుండా ఎంబటే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తర్వాత ఇలాచీ పొడి, ఎండు కొబ్బరి వేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత కిందికి దించేసుకోండి. కిందికి దించేసిన తర్వాత ఇక్కడ చూడండి గిన్నెలోకి కొంచెం పాకం తీసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే పిండి మిగిలినా కానీ పర్వాలేదు, కాకపోతే పాకం ఎక్కువైందంటే ఖచ్చితంగా అరిసెలు ఇచ్చుకపోతాయి. అందుకోసమని ఇలాగ కొంచెం తీసి పక్కన పెట్టుకున్నామంటే మనకు ఇంకా పాకం పట్టేటట్టుంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. దాంతో ఇంకా ఏమైనా చేసుకోవచ్చు. తర్వాత ఇలాగ కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అరిసెలు చేసేటప్పుడు ఇద్దరుంటే బాగుంటుంది. ఒకరు పిండి వేస్తూ ఉంటే ఒకరు కలపచ్చు, లేదంటే నెమ్మదిగా కలుపుకోండి, తొందరపడవలసిన అవసరం లేదు. ఇక్కడ చూడండి మొత్తం పిండి వేసి కలిపేసరికి ఇలాగ కావాలి. ఈ జారుగా ఉంటే సరిపోతుంది, మరీ పలచగుంటే ఖచ్చితంగా అరిసెలు ఇచ్చుకపోతాయి. ఇలాగా ఉంటే చల్లరేసరికి కొంచెం గట్టిగా అవుతుంది. దీనైతే చల్లగా అయినాకనే చేస్తాం కదా, అందుకోసమని. ముందుగా పిండి కలుపుకునేటప్పుడు పాకం అయితే తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పాకం అయితే ఇంకా అలాగే మిగిలిపోయింది. కడాయిలో ఉన్న పాకమే సరిపోయింది. అందుకోసమని ఖచ్చితంగా పాకం కొంచెం తీసి పక్కన పెట్టుకున్న తర్వాతనే పిండి కలుపుకోవాలి. ఇప్పుడు పిండి పైన మూత పెట్టి ఒక అర్ధగంట పాటు చల్లారనిద్దాము. మూత పెట్టేటప్పుడు టైట్గా పెట్టకండి, ఎందుకంటే పిండిలో ఆవిరి అడుస్తుంది. అందుకోసమని కొంచెం ఆవిరి బయటికి వెళ్ళేలా సందు ఉంచి మూత పెట్టుకోండి. ఇక్కడ చూడండి ఈ వీడియో అర్ధగంట తర్వాత పిండి చల్లగా అయ్యి ముద్దకచ్చింది కదా, మరీ చల్లగా కాకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే చేసుకోవాలి. ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపడే అంత నూనె వేడి చేసుకొని ఒక చిన్న ముద్దని చేసి వేసి చూద్దాము ఎలా వస్తుందో. చూడండి ఇలా వేయగానే పూరిల్లా పైకి లేవాలన్నమాట. ఇలా పూరిల్లా పైకి లేసింది అంటే ఇంకా దీనికి ఏమాత్రం డోకా లేదు, చక్కగా పాకం వచ్చినట్టు. నూనె బాగా వేడిగా అయిన తర్వాత గ్యాసు సిమ్లో పెట్టి వీటిని కాల్చుకోవాలి. చేతిపైన చేయరాని వాళ్ళైతే ఇటువంటి కవర్ తీసుకొని కవర్కు నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. కవర్ పైన చిన్న చిన్న ముద్దల్లా చేసి చక్కగా బిల్లల్లాగా ఒత్తుకోండి. ఇంట్లో ఒక్కరే ఉన్నప్పుడు ఇలాగ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. నేనైతే చూడండి ఈజీగా ఇలా చేతిపైనే చేస్తాను. అలవాటు ఉన్నవారైతే ఇలాగ చేతిపైన చేసి తీసుకోండి, లేదంటే కవర్ పైన చేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మనము నువ్వుల అరిసెలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నువ్వుల అరిసెలు చేసినప్పుడు ఖచ్చితంగా మనం కంచుట్లో వేయగానే అరిసెకు అతుక్కోకుండా నూనెలోకే వస్తాయి కదా నువ్వులన్నీ. అలా కాకుండా ఇలా ముద్ద చేసుకున్నప్పుడే ముద్దకు నువ్వులు అద్దుకొని ఇలాగ ఒత్తుకున్నామంటే అరిసెకే చక్కగా అతుక్కొని ఉంటాయి. ఒక్క నువ్వు గింజ ఇంకా బయటికి రాకుండా అరిసె చక్కగా కాలుతుంది. చూడండి, ఇక్కడ కాల్చి చూపిస్తా మీకు. ఇది నువ్వుల అరిసె అన్నమాట ఇప్పుడు కాలేది. చూడండి, నువ్వులు బయటికి రాకుండా చక్కగా వేగుతుంది. అరిసెకే నువ్వులు చక్కగా అతుక్కొని ఉన్నాయి కదా. అరిసె చేసిన తర్వాత పైన నువ్వులు అద్దినామంటే మొత్తం ఇంకా నూనెలోకే వస్తాయి నువ్వులు, అరిసెకు ఏమాత్రం అతుక్కొని ఉండవన్నమాట. ఇలాగ ఎక్స్ట్రాగా ఉన్న నూనెనైతే కంపల్సరీగా ఒత్తుకోవాలి. నూనె ఒత్తడానికి అచ్చు ఇంకా ఉంటుంది. మీ దగ్గర అచ్చు ఉంటే అచ్చుతో ఒత్తుకోండి, బాగుంటుంది. నేను చేసేటి చిన్న సైజే కాబట్టి చెంచాతోనే ఒత్తుతున్నా. ఒకవేళ మీరు పెద్ద సైజుగా చేసినట్టయితే ప్లేట్ పైన పెట్టుకొని స్టీల్ మగ్గుంటుంది కదా, మగ్గుతోని ఒత్తండి. అచ్చు లేకపోతే మగ్గుతోని ఒత్తితే సరిపోతుంది పెద్ద సైజుగా చేసినప్పుడు. ఇలాగ నాలాగా చిన్న సైజుగా చేసినప్పుడు ఇలా చెంచాతోని ఒత్తుకుంటే సరిపోతుంది. ఇవి కాలడానికి అంత టైం ఇంకా తీసుకోవన్నమాట, తొందరగానే కాలుతుంది. ఒక నిమిషం కాకముందే అరిసె కాలుతుంది, అంత తొందరగా కాలుతుంది. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెమని నువ్వుల అరిసెలు చేసి తీసుకున్నా, మరికొన్ని నువ్వులు అద్దకుండా చేసుకున్నా. నువ్వులు అద్దినవి చాలా బాగుంటాయి అరిసెలు. అరిసెలు చేసిన రోజు కంటే ఒక 2-3 రోజులు ఆగి తింటే చాలా బాగుంటాయి. వేడి మీద కొంచెం గట్టిగా అనిపిస్తాయి. డబ్బాలో పెట్టి మూత పెట్టి ఒక 2-3 రోజులు ఉంచితే చక్కగా మెత్తగా అవుతాయి అరిసెలు. చేసిన వెంటనే గట్టిగా ఉన్నాయని పాకం సరిగ్గా రాలేదేమో అని టెన్షన్ పడకండి. చూడండి, ఇక్కడ వీడియో నేను చూపిస్తా. 3 రోజుల తర్వాత అరిసె ఎంత మెత్తగా అయ్యిందో ఇక్కడ చూడండి, ఒకటి చూపిస్తున్నా నేను. ఎంత మెత్తగా అయ్యిందో చూడండి. లోపల గట్టిగా బెడ్డలాగా ఉండకుండా ఇలాగా గుల్ల గుల్ల రావాలన్నమాట. ఇలాగ వస్తే అరిసెలు బాగా కుదిరినట్టు. వీడియో నచ్చితే వీడియోకైతే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. కొత్తగా చేసేవాళ్ళు ఇలాగ తయారు చేసుకోండి, చక్కగా చేస్తారు.